ఏంటి ఈరోజు వీడియో స్టార్టింగ్‌లోనే బిందు తెగ రుద్దేస్తుంది సోప్ చేతులకేసని అనుకుంటున్నారు కదా! సో, ఏదో స్కిన్ కేర్ చెప్పబోతుంది అనుకుంటా ఉండుంటారు. నిజమేనండి. ఈరోజైతే నిజంగా చాలా ఈజీ స్కిన్ కేర్ చెప్పబోతున్నాను. అది చాలా మంచిది. సో, ఇది అందరికీ మన అందరికీ ఏ విధంగా యూజ్ అవుతుంది, దీన్ని ఎలా యూజ్ చేయాలి అన్న విషయం అయితే ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో, అది మన డైలీ స్కిన్ కేర్ అండి. ఇది మన ఇది చేయకపోతే మన నిద్ర పట్టదు నిజం చెప్పాలంటే. సో, మన అందరం కూడా రెగ్యులర్‌గా ఆహ్, హ్మ్, బ- స్నానం చేసేటప్పుడు కంపల్సరీగా సోప్ పెట్టి రుద్దుకుంటాం. సోప్ రుద్దుకోకపోతే మనకి ఆ నురగ రాకపోతే, ఆ స్మెల్ రాకపోతే తృప్తే ఉండదనమాట నిజం చెప్పాలంటే. స్నానం చేసామన్న ఫీలింగ్ అనేది మనకు రాదు. సో, అలాంటి సోప్‌ని మనం ఇంట్లోనే హోమ్‌మేడ్‌గా చాలా హెల్తీగా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియెంట్స్‌తో చేసుకుంటే ఇంకెంత బావుంటుందండి. ఆ సోప్స్ అనేవి మీరు ఒక్కసారి ఆలోచించండి. సో, చాలా తక్కువ ఖర్చుతో మనకి బయట దొరికే ఎయిటీ రూపీస్ ఖర్చు కంటే కూడా ఇంకా తక్కువ ఖర్చుకే, ఒకవేళ అది ఖర్చు పెట్టినా కూడా మనకి ఇంకా మనం పెట్టిన ఖర్చుకి పది కాదండి ఇరవై సోపుల దాకా వస్తాయన్నమాట. అంత మంచి వీడియో చూపించబోతున్నా ఈరోజైతే. Welcome back to our channel Bindu the home maker. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుంటారని ఆహ్, బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఈరోజు మన వీడియోతో పాటుగా మొన్న లాస్ట్ వీక్ అడిగిన వీడియోకి నేనైతే ఒక ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. సో, ఆన్సర్ కూడా నేను చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తాను. ఆ లాస్ట్ వీక్ వీడియోలో అడిగిన క్వశ్చన్‌కి నేను మిడిల్ ఆఫ్ the వీడియోలో నేను మీకు ఆన్సర్ చెప్తానండి. సో, ఇక్కడైతే మనకి హోమ్ మేడ్ సోప్స్ ప్రిపేర్ చేసుకోవాలంటే ముందు మనకి సోప్ బేస్ కావాలండి. సోప్ బేస్ లేకపోతే ఏంటంటే మనకి ఆ థిక్నెస్ కానీ, ఆ సోప్ కన్సిస్టెన్సీ కానీ, ఆ సోప్‌కుండే షైనింగ్ కానీ మనకి రాదనమాట. సో, ఇక్కడ మనకి మార్కెట్లో రెండు రకాల సోప్ బేసెస్ అనేవి అవైలబిలిటీ ఉంటాయండి. సో, ఇది వచ్చేసరికి గోట్ మిల్క్ సోప్ బేస్ అనమాట. సో, ఇదేంటంటే మనకి థిక్‌గా ఉంటాయి కదా కొన్ని సోప్స్, ఎలా అంటే సంతూర్ లాగా, లైఫ్ బాయ్ లాగా ఎలా ఉంటాయో ఆ కన్సిస్టెన్సీతో మనకు వస్తుందన్నమాట సోప్ అయితే. సో, ఇంకొకటి వచ్చేసరికి మనకి గ్లిజరిన్ సోప్స్. మనం వింటర్‌లో కానీ లేదంటే రైనీ సీజన్‌లో ఎక్కువగా, అంటే ఇప్పుడు కమింగ్ వచ్చే సీజన్‌లో మనం యూజ్ చేస్తాం కదా glycerin soaps, Pears soaps, so ఇవన్నమాట. సో, ఇది, ఇది అదనమాట. అదే ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ అనమాట. సో, ఈ రెండు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయండి. సో, మనం సెలెక్ట్ ఎలా చేసుకోవాలంటే దీంట్లో పారాఫిన్ ఫ్రీ, అంతేకాకుండా సల్ఫర్ ఫ్రీ అనేవి మనకి దాంట్లో ఉంటదండి. మనకి ప్రొడక్ట్‌లోనే డీటెయిల్స్ ఇస్తారు కదా, ఆ డీటెయిల్స్‌లోనే మెన్షన్ చేయబడుతుంది. అంతేకాకుండా మన సోప్ యొక్క, ఈ సోప్ బేస్ యొక్క రేటింగ్ చూసి తీసుకోండి. సో, ఇవైతే మనకి అమెజాన్‌లో మనకి అవైలబిలిటీ ఉంటాయి. అమెజాన్‌లో కాదండి, ఫ్లిప్‌కార్ట్, మీషోలో అన్నిట్లో అవైలబిలిటీ ఉన్నాయి ఇప్పుడైతే. సో, నేనైతే అమెజాన్‌లో తీసుకున్నాను. సో, రెండు రకాల సోప్ బేస్ తీసుకున్నానమాట. ఈరోజైతే రెండు రకాల సోప్స్ ఎలా చేసుకోవచ్చు అనే విషయాన్ని, ఒకటేమో ఆహ్, గోట్ మిల్క్ బేస్‌తో ఆహ్, సోప్ బేస్‌తో ఎలా సోప్ చేసుకోవచ్చు. ఇంకొకటే కాకుండా నెక్స్ట్ కమింగ్ సీజన్ వింటర్ కాబట్టి మనకి గ్లిజరిన్ బేస్‌తో, సో, ట్రాన్స్‌పరెంట్ సోప్ బేస్‌తో ఎలా సోప్స్ చేసుకోవచ్చు అనేవి ఈరోజు మన వీడియోలో చూపిస్తానండి. సో, ఈరోజైతే మన వీడియోలో నాలుగు రకాల సోప్స్ అయితే చూపించబోతున్నాను. నాలుగు రకాల ఇంగ్రీడియెంట్స్ ఇన్ అన్నీ కూడా మన ఇంట్లో దొరికే వాటితోనే చూపించబోతున్నానండి. సో, మన వీడియో కనుక నచ్చిందనుకుంటే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోబాకండి. సో, ముందైతే నేను గ్లిజరిన్ సోప్ బేస్ తీసుకొని, సారీ, ట్రాన్స్‌పరెంట్ సోప్ బేస్ తీసుకొని నేనైతే సోప్ చేయబోతున్నానండి. సో, దానికోసం అయితే ముందుగా ఇట్లాగా స్లైట్‌గా ఆహ్, ముక్కలు ముక్కలుగా చేసుకొని ఆహ్, దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం పీల్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది చ తొందరగానే మెల్ట్ అయిపోతుందన్నమాట. ఎక్కువసేపు పట్టదు మెల్ట్ అవ్వటానికి. సో, ఈ సోప్స్ ఏంటంటే మన స్కిన్‌కి వైటనింగ్ తెచ్చిస్తుంది. అంతేకాకుండా మన స్కిన్ మీద ట్యాన్ పోగొడుతుంది. మంచి కలర్ ఇస్తుందండి. సో, ఇదైతే నేను చేయబోతున్న సోప్ ఏంటంటే ఫస్ట్‌ది ఫ్లాక్స్ సీడ్స్‌తో చేస్ చేస్తున్నాను. సో, ఫ్లాక్స్ సీడ్స్ యొక్క ఉపయోగాలు నాకంటే మీకే ఎక్కువ తెలుసేమో. మన ఇన్నర్‌గా తీసుకున్న, ఔటర్‌గా తీసుకున్న, హెయిర్‌కి తీసుకున్న దాంట్లో ఉండే బెనిఫిట్స్ అయితే ఆసమ్ అని చెప్పొచ్చు మనమైతే. సో, అన్నీ ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో, దానికోసం అయితే కొన్ని ఆహ్, ఫ్లాక్స్ సీడ్స్ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోండి. దాన్ని ఎటువంటి ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్‌గా మిక్సీ పట్టేసుకొని ఇలా పౌడర్ తీసుకోండి. దాంట్లోకి కొంచెం ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకోండి. ఆ తర్వాత కొంచెం అలోవెరా జెల్ వేసుకోవాలండి. రెండు టీ స్పూన్ల అలోవెరా జెల్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇది మనకి బయట దొరికే అలోవెరా జెల్ అయినా తీసుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో గనక కలబంద మొక్కలుంటాయి కదా! సో, ఆ కలబ కలబంద మొక్కలకి, అలోవెరా ప్లాంట్స్‌కి ఆ పైన పీలంతా తీసి లోపలుండే వైట్ ఉంటది కదండీ! అదొక్కటైనా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా పర్లేదు. చాలా చాలా మంచిది రెండు కూడా. అలోవెరా కూడా మన స్కిన్‌కి షైనింగ్‌ని, మన స్కిన్ బాగా ఆహ్, మంచి షైనింగ్ అనేది బాగా ఇస్తుందనమాట స్కిన్‌కి. సో, ఆ రన్ తర్వాత దాంతో పాటు మంచి ఫ్రాగ్రెన్స్ కోసం మనకి, ఆహ్, ఎందుకంటే మనకి సోపు మనం యూజ్ చేసామంటే ముందు మనకి స్మెల్ బావుండాలనుకుంటాం. మనం బయట చెక్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ స్మెల్ చూసే సోప్స్ కొనుక్కుంటాం కదా! సో, అందుకని చెప్పేసి కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ రోజ్ వాటర్ కాకపోయినా ఏదన్నా బయట దొరికే మార్కెట్‌లో ఎసెన్షియల్ ఆయిల్స్ దొరుకుతాయి కదండీ! లావెండర్ అని, జాస్మిన్ అని. సో, ఆ ఫ్లేవర్స్ ఉన్న ఆయిల్ తెచ్చైనా యాడ్ చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మనకి సోప్‌కి మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందనమాట. సో, మనకేంటంటే స్నానం చేసి రాగానే ఆ ఫ్రాగ్రెన్స్ అనేది మన మనతో పాటు మన చుట్టూ వాళ్ళకి కూడా వచ్చిన ఆ సో, స్నానం చేసిన ఫీలింగ్ అనేది చాలా మందికి కలుగుతుంది. సో, అందుకని చెప్పేసి ఆహ్, మంచి ఫ్రాగ్రెన్స్ కోసం అయితే రోజ్ వాటర్‌తో మిక్స్ చేసుకుంటున్నాను. సో, ఆ తర్వాత ఆహ్, మనం ఏవైతే తీసుకున్నామో ట్రాన్స్‌పరెంట్ సోప్ బేస్ అనేది అది తీసుకొని ఇక్కడైతే ఆహ్, డబుల్ బ బాయిలింగ్ మెథడ్‌లో అయితే మనం ప్రిపేర్ సోప్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఎందుకంటే అది డైరెక్ట్‌గా వేసామంటే చాలా తొందరగా ఫాస్ట్‌గా అది మెల్ట్ అయిపోయి ఆహ్, వితిన్ సెకండ్స్‌లోనే అది బ్లాక్ అయిపోతుంది. సో, అందుకని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అది బాయిల్ అయిన తర్వాత మనం ఇట్లా వేరే గిన్నెలో డబుల్ బాయిలింగ్ మెథడ్‌లో ఇట్లా వేరే గిన్నెలో తీసుకొని చక్కగా కలుపుతా ఉంటే గనక వితిన్ అండి ఖచ్చితంగా చెప్పాలంటే ఒక రెండు నిమిషాలు కూడా పట్టదు అది మెల్ట్ అయిపోవటానికి. సో, ఇక్కడైతే నేను చేస్తుంటే మా పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చారు సోప్ చేయాలని చెప్పేసి. ఆహ్, సో, నేనైతే వాళ్ళకి హెల్ప్ చేస్తా ఉన్నాననమాట. వాళ్ళే తిప్పుతా ఉన్నారు. ఆహ్, ఆహ్, ఇంకా ఆహ్, దాన్నైతే బాగా తిప్పేసేయాలి. ఒక రెండు మినిట్స్ ఎక్కడికి ఎళ్ళకపోవడం మంచిదండి. ఎందుకంటే వితిన్ సెకండ్స్‌లో మనకది మెల్ట్ మెల్ట్ అయిపోతుంది. ఎక్కువసేపు టైం పట్టదనమాట. ట్రాన్స్‌పరెంట్ అయినా అంతే, గోటైనా అంతే. ఆహ్, సో, తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ మిక్స్చర్ ఉంది కదా! సో, దాన్ని మనం ఆ గడ్డలనేవి లేకుండా చక్కగా మనం ఇలా విస్కర్‌తో గనక హ్మ్, షేక్ చేసుకుంటే చక్కగా బాగా కలిసిపోతుంది. మనకి ఎటువంటి హ్మ్, ఆ పౌడరు అన్నది లేకుండా చక్కగా బాగా మెల్ట్ అయిపోతుంది. సో, అప్పటిదాకా చ- ఆహ్, మనకి మెల్ట్ అవ్వటానికి కూడా ఎక్కువ సేపు టైం పడతండి. మాక్సిమం ఫైవ్ టు సిక్స్ సెకండ్స్‌లోనే అది మెల్ట్ అయిపోయి ఆహ్, ఆ గో ఆహ్, సోప్ బేస్‌లో అనేది మిక్స్ అయిపోతుందనమాట. సో, ఎక్కువసేపు మన అది పక్కన పెట్టేసి వెళ్ళిపోవటం గానీ, ఎక్కువసేపు తిక్కట- ఆహ్, తిప్పటం వల్ల కూడా అది తొందరగా ఆహ్, థిక్‌నెస్ అయిపోయి మనకి సోప్ బేస్ అనేది సోప్ అనేది పాడైపోతుంది. సో, అందుకని అలా కాకుండా ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా మిక్స్ చేసుకొని దాన్ని గనక మనం మౌల్డ్‌లో ఏసుకుంటే గనక మనకి సోప్ అనేది రెడీ అయిపోతుంది. సో, ఈ స్కిన్ ఆహ్, ఇదేంటంటే మంచి స్కిన్ గ్లోయింగ్‌కి అనేది బాగా యూజ్ అవుతుందండి. స్కిన్ మీద ట్యాన్ ఉంటే పోవటానికి యూజ్ అవుతుందనమాట. మనకి ఈ ఫ్లాక్స్ సీడ్స్ సోప్ అనేది. ఆహ్, సో, చాలా అంటే చాలా మంచిది స్కిన్‌కనమాట. సో, అందుకని ఫ్లాక్ ఫస్ట్ ఫ్లాక్స్ సీడ్స్ ఈ సోపు కమింగ్ స్ప్రింగ్ సీజన్‌లో మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చే సీజన్‌లో మనకి స్కిన్ అంతా పగిలిపోయి ఆహ్, కొంచెం వైట్ వైట్‌గా వస్తుంది కదా! సో, అలాగా రాకుండా చాలా హెల్ప్ చేస్తుందయితే ఇది ఫ్లాక్స్ సీడ్స్ సోప్ అయితే. సో, నేనైతే ఒక మౌల్డ్‌లో వేసానండి. మిగిలింది మనకి ఒకవేళ అలాంటి మౌల్డ్స్ లేవు కొనుక్కో మనకి ఇవి కూడా అవైలబిలిటీ ఉంటాయి అమెజాన్‌లోనే. ఒకవేళ అవి లేకపోతే ఇట్లా మన ఇంట్లో చిన్న గిన్నెలు ఉంటాయి కదండీ! వాటిని తీసుకొని వాటిలో వేసుకోండి. ఇంకా మనకి ఆ మౌల్డ్‌ల కంటే కూడా ఈ బౌల్ అయితే చాలా ఫాస్ట్‌గా మనకది క్విక్‌గా ఆహ్, సో- సోప్ ఆహ్, సోప్ కన్సిస్టెన్సీ వచ్చేసిద్దనమాట. సో, నెక్స్ట్ సోప్ అయితే నేను హ్మ్. చేసేదైతే ఇది ఆహ్, గోట్ మిల్క్‌తో చేస్తున్నానండి. గోట్ మిల్క్ సోప్ బేస్‌తో చేస్తున్నాను. సో, సేమ్ ప్రాసెస్ అనమాట. సో, దీనికి కూడా గోట్ మిల్క్ తీసుకొని దాన్ని ఇట్లాగా బౌల్‌లో పెట్టుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్‌లో చేస్తాను. సో, ఇక్కడ మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా ఇదేంటది అన్నది? సో, ఇదొచ్చేసరికి బీట్రూట్ అండి. బీట్రూట్ జ్యూస్ తీసుకున్నాను. బీట్రూట్ మనకందరికీ తెలుసు కదా! దాని మీద పీల్ తీసేసి అది మిక్సీ పట్టేసుకొని దానిలోంచి హ్మ్, వాటర్ అంతా తీసుకొని తర్వాత దాంట్లో పిప్పి అనేది ఆహ్, పడేయటమే అనమాట. సో, దాంట్లోకి కొంచెం నేను ఒక స్పూన్ కొబ్బరి నూనె వేశాను. కొబ్బరి నూనె వేయటం వల్ల ఏంటంటే మన బాడీ అనేది మాయిశ్చరైజింగ్‌గా ఉంటుంది. ఆయిల్ కదండీ! సో, కొబ్బరి నూనె వేయాలా అంటే కొబ్బరి నూనె వేసుకోవచ్చు. లేదంటే ఆలివ్ నూనె ఏసుకోవచ్చు. లేదంటే బాదం ఆయిల్ ఏసుకోవచ్చు. అన్నీ కూడా స్కిన్‌కనేవి చాలా మంచిదనమాట. సో, ఏదైనా వేసుకున్నా మనకు మంచిదే. సో, ఇక్కడైతే ఆహ్, మనకి కలర్ అయితే నేను ఎక్స్‌పెక్ట్ చేశానండి. పింక్ కలర్‌లో వచ్చిద్దేమో సోప్ కూడా సూపర్ ఉంటది కలర్ కాంబినేషన్ అనుకున్నాను. కానీ అది వాటర్‌లోకేసి ఆ సోప్ బేస్ నేను మిల్క్ సోప్ బేస్ తీసుకున్నా కదా! గోట్ మిల్క్ సోప్ బేస్ దానివల్ల కలర్ అయితే చాలా చేంజ్ అయిపోయింది. లాస్ట్‌కి అది లైట్ పెసరపచ్చ కలర్ వచ్చింది. జనరల్‌గా మనకి ఆహ్, ముల్తానా మట్టి కలర్ ఉంటది కదా! ఆ కలర్‌కొచ్చింది సోప్ అయితే. మంచి ఫ్రాగ్రెన్స్ కానీ కొంచెం మాయిశ్చరైజింగ్ కోసం నేనైతే దీంట్లో అది వేశాను.
ఆహ్, రోజ్ మిల్క్ ఎందుకు వేయలేదంటే మనకు ఆల్రెడీ ఆహ్, బీట్రూట్‌కి ఒక రకమైన ఫ్రాగ్రెన్స్ ఉంటది. ఆ స్మెల్ ఉంటది కదా! ఆ స్మెల్ అనేది మళ్ళీ రోజ్ మిల్క్‌తో కలిస్తే అది వేరేలాగా స్మెల్ మారిపోతుందని ఇంకా నేనైతే దాంట్లో అయితే ఏం యాడ్ చేయలేదు. ఓన్లీ ఆయిల్ ఒకటే యాడ్ చేశాను. ఆయిల్ బదులు చెప్పా కదా! మిగతా ఏ ఆయిల్స్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చనమాట. సో, ఇదైతే మన సెకండ్ సోపు. సో, బీట్రూట్ అనేది మనకి స్కిన్‌కి స్కిన్‌ని డిటాక్సిఫై చేస్తుంది. ఇది ఇన్నర్‌గా తీసుకుంటే. సో, బయట నుంచి ఏంటంటే మన స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ అన్ని క్లీన్ చేసేసి మన స్కిన్‌కి మంచి షైనింగ్ ఇస్తుందనమాట. సో, దానికోసం ఆహ్, ఈ సోపు. ఆ తర్వాత నెక్స్ట్ కూడా మళ్ళీ సోప్ బేస్ వచ్చేసరికి మళ్ళీ గోట్ మిల్క్ సోప్ బేస్ అని తీసుకుంటున్నాను. ఈసారి వచ్చేసరికి మన ఇంట్లో అందరికీ అవైలబిలిటీ ఉండేదనమాట ఇది. ఇదేంటంటే మన రైస్ ఫ్లోర్. రైస్ ఫ్లోర్ కూడా సోప్ చేస్తారా బిందు అనుకుంటారేమో, రైస్ ఫ్లోర్‌తో కూడా సోప్ చేసుకోవచ్చండి. సో, దాంట్లో ఆహ్, రెండు టేబుల్స్ టేబుల్ స్పూన్ల అలోవెరా ఆహ్, అలోవెరా క్రీమ్ ఒకటి, ఆ తర్వాత కొంచెం రోజ్ వాటర్, ఆ తర్వాత ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మనకి ఆ దాంట్లో కన్సిస్టెన్సీ కరెక్ట్‌గా తగ్గేటట్టుగా మనం చక్కగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ రోజ్ వాటర్ సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. సో, ఇది ఎలా యూజ్ చేసిందంటే మనకి మీకు ఐడియా ఉందా? మనకి స్క్రబ్ లాగా యూజ్ చేస్తాం మనము బియ్యపిండిని. సో, ఈజీ ఈ దీంతో సబ్బు ఆహ్, మనం యూజ్ చేయటం వల్ల ఏమైద్దంటే మన స్కిన్ మీదున్న ఆహ్, వైటన్ స్కిన్ అనేది మన వైటనింగ్ అవుతుందనమాట. బాగా కలర్ వస్తాం మనము. ఆహ్, బాగా స్మూత్ కూడా అవుతుందండి. ఫేస్ అయితే చాలా స్మూత్‌గా అనిపిస్తుంది. ఫేస్ గానీ, మన హ్యాండ్స్ కానీ చాలా స్మూత్ అవుతాయి. ఆహ్, ఎలా అంటే లైక్ హీరోయిన్స్ వాడే లక్స్ సోప్స్ ఉంటాయి కదా! ఆ విధంగా వస్తుందనమాట. చాలా అంటే చాలా బావుంటుంది ఈ సోప్ అయితే. సో, ఇది కూడా చాలా బాగా ఉంటుంది యూజ్ చేస్తే మాత్రం. సో, నేనైతే ఈ ఇది ఒక బియ్యపిండితో ఒక సోప్ అనమాట. చాలా మన స్కిన్ అనేది వైటనింగ్ అవ్వటానికి, కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా మనం డైలీ యూజ్ చేసేవాళ్ళంటే కొంచెం స్కిన్ అనేది మంచి కలర్ అనేది వస్తుందనమాట. సో, మనం ఎన్నో మార్కెట్‌లో ఎన్నో సోప్స్ చూస్తుంటాం కదా! మంచి వైటనింగ్ సోపు, ఆహ్, బాగా హీరోయిన్స్ అందరూ తెల్లగా అయిపోయారని చెప్పి చూపిస్తా ఉంటారు. సో, ఇవన్నీ ఏసుకొని నెక్స్ట్ దీన్ని కూడా మౌల్డ్‌లో వేసేసుకోవాలండి. సో, నెక్స్ట్ వచ్చేసరికి నేను నెక్స్ట్ లాస్ట్ వీక్ నేను అడిగిన క్వెషన్‌కి ఎవరు అయితే ఆన్సర్ చెప్పలేదు. ఆహ్, నాకదే అర్థం కావట్లేదండి. తెలియక చెప్పట్లేదా? లేదంటే వీడియో కంప్లీట్‌గా హ్మ్, చూడట్లేదా అన్న విషయం నాకు తెలియట్లేదు. ఆహ్, సో, ఆహ్, దానికి ఆన్సర్ అయితే కివి అండి. I am the fruit అంటే కివి అనే ఫ్రూట్ ఉంది. I am the bird, kiwi అనే బర్డ్ ఉంది. I am the people, మనము ఆహ్, న్యూజిలాండ్‌లో వాళ్ళ ఉండే పీపుల్ కూడా కివీస్ అంటాం కదా! సో, అదనమాట. So, that is the answer ఆహ్, హ్మ్, లాస్ట్ వీక్ క్వెషన్‌కైతే. సో, నెక్స్ట్ వచ్చేసరికి నేను రోజ్ పెటల్స్‌తో చేస్తున్నాను. రోజ్ పెటల్ గనక మనకి డైరెక్ట్‌గా ఉంటే చక్కగా ఆహ్, అది నాటు గులాబీలు దొరికితే గనక ఇలా పేస్ట్ చేసుకొని దాంట్లో కొంచెం రోజ్ వాటరు, కొంచెం కొబ్బరి నూనె వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా బావుంటది. కలర్ గూడా కలర్ అయితే ఈ పింక్ కలర్ అయితే రాదండి. ఎందుకంటే మన సోప్‌ని ఆహ్, సారీ రోజు పెటల్స్ కూడా బాయిల్ చేస్తాం కదా! ఆ కలర్ రాదు. మనకి ఈ కలరే వస్తుంది సోప్ అయితే. కానీ మీరు ఎక్స్‌పెక్ట్ చేయరు ఏ కలర్ వస్తది అన్నది. సో, నేనైతే నాకు అవైలబిలిటీ కోసం అని చెప్పేసి బయట నుంచి తెచ్చుకున్నానండి. రోజు పౌడర్ మిక్స్ కూడా మనకి బయట ఆయుర్వేదిక్ షాప్స్‌లో దొరుకుతుంది. లేదంటే ఆన్‌లైన్ మార్కెట్స్‌లో ఎక్కడైనా సరే మనకు దొరుకుతుంది. సో, వీటితోనే అంటే వీటితోనే కాదండి, మనం ముల్తానా మట్టితో, పసుపుతో, లేదంటే అలోవెరా సోప్స్ చేసుకోవచ్చు. ఇంకా వేప ఎలా ఎవరికైనా స్కిన్ అలర్జీస్ ఉంటే వేపాకుతో చేసుకోవచ్చు. సో, మనం చేసుకోలే గానీ మన ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు క్రీమ్స్ ఆహ్, సోప్స్ అన్నీ కూడా. సో, దీనికి కూడా నేను ఇది తీసుకున్నానండి. ఏ- ఏంటంటే హ్మ్, ట్రాన్స్‌పరెంట్ సోప్ బేస్ తీసుకొని దాంతో సోప్ చేస్తున్నాను ఇక్కడ. సో, ఎంతసేపు పట్టదని చెప్పారు, ఒక ఫైవ్ మినిట్స్‌లోనే మెల్ట్ అయిపోతుంది మొత్తం కూడా. ఆ మెల్ట్ అయిపోయిన దాంట్లో మన సోప్ బేస్ అనేది ఆహ్, సారీ రోజ్ పెటల్స్ వేసేస్తే గనక, రోజ్ పెటల్స్ మిక్చర్ ఉంది కదా! అది వేసుకుంటే గనక మనకి మంచిగా ఉంటది. సో, దీనివల్ల ఏంటంటే మంచి పింకిష్ అవుతామండి మనమైతే స్కిన్ వల్ల. ఆహ్, మన వైట్ కలర్ వేరు, మన స్కిన్‌లో మంచి గ్లోయింగ్ అను అదో రకమైన పింకిష్‌గా చాలా బ్రైట్‌గా ఉంటారు కదా! సో, అలాగా అనిపిస్తదనమాట. ఆహ్, లక్స్ సోప్ వాడితే ఎంత బ్రైట్‌నెస్ వచ్చిద్దో, ఈ సోప్ వాడితే కూడా అంత బ్రైట్‌నెస్ వస్తుందనమాట. సో, అలాంటి సోప్ ఆహ్, సోప్ ఇదైతే చాలా అంటే చాలా బావుంటుంది. కానీ మనం ఎక్స్‌పెక్ట్ చేయమన్నమాట ఈ కలర్‌లో వచ్చిద్ది అని. సో, ఇదైతే మొత్తం చూసిన తర్వాత కాఫీ పొడి కలర్‌కొచ్చేసిందండి. సో, ఫైవ్ మినిట్స్ అలా మెల్ట్ చేయగానే మొత్తం బ్రౌన్ కలర్ కాఫీ పొడి డికాషన్ ఉంటది కదా! సేమ్ అదే కలర్ వచ్చింది. సోప్ మాత్రం మంచి ఫ్రాగ్రెన్స్ ఉంది. ఆల్రెడీ రోజ్ పెటల్స్‌కి ఒక ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. దాంతో పాటు నేను కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసి ఎసెన్స్ అవి కొబ్బరి నూనె యాడ్ చేశాను కదా! సో, ఇవన్నీ కూడా యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్ వచ్చి చాలా బాగుంది సోప్ అయితే. ఆహ్, ఇదైతే నాకు చాలా ఇష్టమైన సోప్ అనమాట. కలరు బ్రౌన్ కలర్ ఉందని కానివ్వండి, కాఫీ పొడి కలర్ ఉన్నా కూడా చాలా అంటే చాలా బాగుంది ఇది. సో, ఇవైతే నాలుగు రకాల సోప్స్ ఆ మౌల్డ్స్‌లో వేసేసి ఇట్లా రెడీ చేసుకున్నానండి. సో, ఇవన్నీ కూడా మనకి ఎక్కువసేపు పట్టిద్దా బయట ఎలా స్టోర్ చేసుకోవాలంటే, ఇది డ్రై అవ్వటానికి ఒక టూ అవర్స్ పడుతుంది. స- ఆహ్, ఇలాగే డ్రై చేసేయొచ్చు. డైరెక్ట్‌గా స్- డ్రై చేసినా కూడా చక్కగా మొత్తం డ్రై అయిపోతుంది. ఒక గంట, రెండు గంటలు టైం తీసుకుంటే అక్కడే ఆ మోల్డ్స్ అనేవి కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు మనకు అర్జెంట్‌గా ఎమర్జెన్సీగా కావాలంటే గనక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆ మోల్డ్‌ని అట్లాగే ఉంచేసి, ఆ తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే గనక వన్ అవర్‌లో అది మొత్తం ఫ్రీజ్ అయిపోతుందండి. మనం కదిలిస్తే ఫస్ట్ కొంచెం లిక్విడ్ రూపంలో ఉంటది కదా! ఆ మౌల్డ్ తీసేటప్పుడు ఒక దాంట్లో నుంచి ఇంకో దానిలోకి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటదనమాట. అందుకని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం అది గట్టి పడంగానే తీసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నా కూడా తొందరగా అయిపోద్ది. అసలు త్రి- ఆహ్, ఫ్రిడ్జ్‌లో వస్తదండి. నేను అవి చేసే లోపలే ఇక్కడ చూసారా, నేను కొంచెం మిగిలిన ఆహ్, రైస్ ఫోమ్ సోప్‌ని అటువైపేమో ఫ్లాక్స్ సీడ్ సోప్‌ని కూడా పెడితే అది తొందరగా అయ్యే గట్టిగా అయిపోయినాయనమాట. చాలా ఫాస్ట్‌గా అయిపోయినాయి. మనం జస్ట్ అలాగా స్పూన్‌తో గానీ, నైఫ్‌తో గానీ అనుకుంటే అవి ఎమ్మటే ఇమ్మీడియేట్‌గా సోప్స్‌లాగా వచ్చేసినాయి. సో, ఇక్కడ మా బాబీ అయితే వచ్చేసాడు. సోప్ తీసేస్తా నేను తీయాలని చెప్పి అసలు ఆగట్లేదనమాట తీయటానికి తీయకుండా ఉండటానికి. సో, ఇవైతే సోప్స్ అండి నేను చేసినవి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఆహ్, నేనైతే ఒక వన్ అవర్ తీసి ఇట్లాగా పెట్టేసాను. సో, ఫోర్ సోప్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ట్రై చేయండి అందరూ కూడా. హోమ్‌మేడ్ సోప్స్ ఆహ్, మన స్కిన్‌కి మంచిది. మనకు కావాల్సినట్టుగా ఇంట్లోనే చేసుకోవచ్చు కదా! సో, మనం గనక మౌల్డ్ ఔట్ చేసేస్తే ఇలాగా ఈజీగా వచ్చేస్తదండి. ఎక్కువ సేపు కూడా పట్టదు. ఒక టూ అవర్స్ మనం కాదనుకుంటే అసలు చూసారా ఎంత షైనింగ్ ఉందో సోప్ అయితే. అసలు మనకు బయట సోప్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది. సోప్ అయితే చాలా బాగుంది. మీరు అందరూ కూడా ట్రై చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈవెన్ మనం ఇంట్లో చిన్న పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే దీంట్లో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయలేదు మనం. కెమికల్స్ యూజ్ చేయకుండా మనం హోమ్ మేడ్ చేసుకున్నాం కాబట్టి చక్కగా బేబీ సోప్‌లా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో, మీ అందరికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మన వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోబాకండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది చెప్పండి. అంతేకాకుండా మీరు ఎప్పుడన్నా సోప్స్ ఇలా చేసి యూజ్ చేశారనే విషయం కూడా నాతో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, నాకైతే ఆ లవ్ సింబల్ చూసారా? ఆ లవ్ సింబల్ సోప్ అయితే చాలా బాగుంది. ఆహ్, ఇది హ్మ్, దేంతో అండి మనం చేసింది ఇది బీట్రూట్‌తో చేసాం కదా! సో, బీట్రూట్ కలర్ అయితే రాలేదు. ఏంటంటే హీట్ చేసేసరికి మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఆహ్, ముల్తానా మట్టి కలర్‌లో లేదంటే పెసరపచ్చ కలర్‌లో వచ్చిందన్నమాట. చాలా చాలా బాగుంది. పెసర పిండితో కూడా చేసుకోవచ్చండి మన సోప్ అయితే. అది కూడా మనకి స్కిన్‌కి చాలా మంచిది. హ్మ్, హెయిర్‌కి కూడా మంచిది పెసరపిండి. సో, ఈసారి పెసరపిండితో కూడా ఎలా చేయాలని మీకు చూపిస్తాను. సో, చాలా అంటే చాలా బాగున్నాయి. సో, వీడియో అయితే ఆహ్, లైక్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు అసలకి కూడా. మీకు మీ అమూల్యమైన ఒక మంచి కామెంట్‌ని చేయండి. ఆహ్, ఒక మంచి కామెంట్ చేసి నన్ను మోటివేట్ చేయండి. అలాగే మీ మీకు నచ్చిన ఒక మంచి లైక్‌ని కూడా నాకు చేయండి. ఈరోజైతే క్వెషన్ ఏం అడగట్లేదు. ఎందుకంటే ఎవరు రిప్లైస్ ఇవ్వట్లేదు కదా! నెక్స్ట్ రేపు మళ్ళీ ఒక మంచి క్వెషన్‌తో మంచి వీడియోతో మీ ముందుకొచ్చేస్తాను. రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకొస్తానండి. సో, ఉంటానండి. బాయ్ అండి. కొంచెం తెలివుంటే గనక చక్కగా సోప్స్ బిజినెస్ కూడా చేసుకోవచ్చండి. మంచి ఆఫరు. సో, చాలా తక్కువ ఖర్చులో మనం ఇంట్లోనే చేసుకునే home made soaps ready.